Hi to all, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరైనా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను అనమాట. ఇక వెంట వెళ్దాం బ్రదర్. మనకు ఇండియన్ ఆర్మీ నుంచి మనకు ఆఫీసర్ స్థాయి లెవెల్లోనే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీనిలో వచ్చేసి మనకు ఎవరైతే సెలెక్ట్ అవుతారో పర్మనెంట్ కమిషన్ ద్వారా మీరు అనేది పర్మనెంట్ ఉద్యోగం అయితే ఆఫీసర్ స్థాయి లెవెల్లో మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది. అండ్ శాలరీ వచ్చేసి మనకు మనకు ట్రైనింగ్ని యాభై ఆరు వేల అబవ్ మనకు శాలరీ అయితే వస్తుంది ఓన్లీ ట్రైనింగ్లో. ఆఫ్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు జీతం వచ్చేసి మనకు లక్ష నలభై వేల వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. మీకు ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ సెలక్షన్ ప్రాసెస్ కూడా మనకు ఎటువంటి ఎగ్జామ్ కానీ ఎటువంటిది అయితే కండక్ట్ అయితే చేయరు. మిమ్మల్ని ముందుగా అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. మీ అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు ఇంటర్వ్యూకి అయితే పిలిచి తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారన్నమాట. ఈ విధంగా అయితే మనకు సెలక్షన్స్ అయితే ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇండియన్ ఆర్మీలో జాబ్ చేయాలి, అది కూడా ఆఫీసర్ స్థాయి లెవెల్ అనుకున్న వాళ్ళు ఈ వీడియోని కంపల్సరీ మీరు ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఉంటే అని అప్లై అయితే చేసుకోండి. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్ అయినా కింద కామెంట్ అయితే చేయండి, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా వచ్చి వీడియో చూసిన ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ బ్రదర్, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక్క లైక్ చేసినట్లయితే మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక వెంట వెళ్దాం బ్రదర్. మనకు ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ స్థాయి లెవెల్లో ఉన్నటువంటి పోస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకు షార్ట్ నోటీస్ మాత్రం వచ్చింది, ఇంకా ఫుల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి join the Indian Army as an officers అనమాట, ఆఫీసర్ స్థాయి పోస్టులు అనమాట ఇవన్నీ కూడా. మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే ఆర్మీ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది కదా, join Indian army dot N I C dot I N అనే వెబ్సైట్లో మాత్రం మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకు ఇండియన్ ఆర్మీలో వచ్చేసి మనకు ఎస్ఎస్సి షార్ట్ సర్వీస్ కమిషన్ కింద మనకు టెక్నికల్ సిక్స్టీ ఫిఫ్త్ ఎంట్రీ ఏదైతే మెన్ ఉంటుందో, అదేవిధంగా S S C short service commission technical women thirty six ఏదైతే ఉందో వాటికి సంబంధించిన మనకి నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటే ఇక్కడ మనకు unmarried male and unmarried female candidate వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక apply starting date and apply last date చూసుకున్నట్లయితే January seven two thousand twenty five నుండి February fifth two thousand twenty five వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ చెప్పాను కదా, ఆన్లైన్ అప్లికేషన్ మనకు ఇండియన్ ఆర్మీ వాళ్ళది official website join Indian army dot N I C dot I N అనే వెబ్సైట్లో మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక మీకు ఆల్రెడీ చెప్పాను, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. ముందుగా వచ్చేసి మీ అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ వచ్చేసి మనకు ఓవరాల్గా మనకు ఐదు రోజులు అయితే ఉంటుందన్నమాట. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనకు మెడికల్ టెస్ట్ కూడా కండక్ట్ అయితే చేస్తారు. తర్వాత మనకు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసి ఈ మెరిట్ లిస్ట్లో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకనేది మనకు జాబ్ వచ్చినట్టే. వాళ్ళకు తర్వాత మనకు జాయినింగ్ లెటర్ అయితే మనకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మిమ్మల్ని ఎప్పుడు షార్ట్ లిస్ట్ చేస్తారంటే కనుక ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఫస్ట్ వీక్ కల్లా మీ అప్లికేషన్స్ అనేది మొత్తం కూడా అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి ఉంటారో వాళ్ళకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫైవ్ డేస్ అయితే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. May and July two thousand twenty five ఈ డేట్స్లో అయితే మనకు ఎస్ఎస్బి డేట్స్ అయితే ఓపెన్ అవుతాయని చెప్తున్నారు. Two weeks of March two thousand twenty five mention చేశాడు. అండ్ ఎవరైతే ఎస్ఎస్బి ఇంటర్ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ కండక్ట్ చేసి జాబ్ కొడతారో వాళ్ళకు ఓటీఏ అయితే ఉంటుంది, ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ. ఇది మనకు బీహార్లో ఉన్నటువంటి గాయాలు అయితే మనకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఈ ఓటీఏ వచ్చేసి ఓవరాల్గా మనకు నలభై తొమ్మిది వారాలు అయితే ఉంటుందన్నమాట, ఫార్టీ నైన్ వీక్స్ అనేది. October two thousand twenty five నుండి September two thousand twenty six వరకు మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే స్టైఫండ్ డ్యూరింగ్ ట్రైనింగ్ అనమాట. అంటే మీకు ట్రైనింగ్లో వచ్చేసి మీకు ఎంత వస్తుందంటే శాలరీ యాభై ఆరు వేల ఒక వంద వరకు మనకు పర్ మంత్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. అయితే ఇది ఓన్లీ ట్రైనింగ్లో మాత్రమే. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మీకు శాలరీ అనేది ఎంత వస్తుందంటే కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మీకు లెఫ్టినెంట్ ర్యాంక్ అయితే వస్తుంది జాబ్ అనేది, అంటే ఆఫీసర్ స్థాయిలో ఉన్న పోస్టులు అనమాట. ఇక తర్వాత మనకు శాలరీ ఆఫ్ కమిషనింగ్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు అప్రాక్సిమేట్లీ సెవెంటీన్ నుండి ఎయిటీన్ ల్యాక్ పర్ యానం అని మనకు మెన్షన్ చేశాడు. అంటే సంవత్సరానికి పదిహేడు లక్షల నుండి పద్దెనిమిది లక్షల వరకు మీకు శాలరీ అయితే వస్తుందని వాళ్ళు మెన్షన్ చేశారు. బట్ మనం మనం డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్ అని మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే మనకు ఓవరాల్గా మనకు శాలరీ వచ్చేసి లక్ష నలభై వేల వరకు మనకు శాలరీ అయితే వస్తుందన్నమాట. అన్ని అలవెన్స్ కలుపుకుంటే గన ఇక్కడ మీకు పర్ మంత్ బేసిక్ పేనే యాభై ఆరు వేల ఒక వంద వస్తే అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు లక్ష నలభై వేల వరకు శాలరీ అయితే వస్తుంది. కాబట్టి ఇటువంటి నోటిఫికేషన్ అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే ఏజ్ లిమిట్ వచ్చేసి ఏజ్ లిమిట్ అనేది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి మీ ఏజ్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎవరైతే ఇంజనీరింగ్ డిగ్రీ ఎవరైతే చేసి ఉంటారో, ఎవరైతే బీటెక్ చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మనకు ఇంజనీరింగ్ డిగ్రీలో కొన్ని స్ట్రీమ్స్ అయితే ఇచ్చి ఉంటాడు అనమాట, అంటే కొన్ని బ్రాంచెస్. దీనిలో వచ్చేసి ఇక్కడ మనకు సివిల్, ఎవరైతే బీటెక్లోనా సివిల్ చేసిన వాళ్ళు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈక్వలెంట్ స్ట్రీమ్స్ అయితే మెన్షన్ చేశాడు, ఇక్కడ మీరు మొత్తం కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు కంప్యూటర్ సైన్స్, నెక్స్ట్ వచ్చి మనకు ఎలక్ట్రికల్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్, ఇట్లా ఎవరైతే ఈ స్ట్రీమ్ చేసి ఉంటారో మెకానికల్ అంటే బీటెక్లోనో వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంకా ఫుల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి బ్రదర్. ఇక నెక్స్ట్ వచ్చి మనకు టైప్ ఆఫ్ కమిషన్. కమిషన్ వచ్చేసి మనకు షార్ట్ సర్వీస్ కమిషన్ నుంచి మనకు భర్తీ చేస్తా ఉన్నారు ఇండియన్ ఆర్మీలోన. అండ్ మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు మినిమం ఎంగేజ్మెంట్ పీరియడ్ వచ్చేసి మీరు మినిమం అనేది టెన్ ఇయర్స్ అయితే మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ మీరు మ్యాక్సిమం ఎంగేజ్మెంట్ పీరియడ్ వచ్చేసి మ్యాక్సిమం అంటే ఇంకా పద్నాలుగు సంవత్సరాలకు మీరు సర్వీస్ అయితే చేయొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆప్షన్స్ రిలీజ్ అయితే ఉంటాయి, మొత్తం కూడా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకు ఆప్షన్ ఫర్ పర్మనెంట్ కమిషన్ వచ్చేసి మీ జాబ్ అనేది పర్మనెంట్ అవ్వాలంటే మీరు టెన్ ఇయర్స్ తర్వాత, మీరు టెన్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత మీ మీ జాబ్ అనేది ఆటోమేటిక్గా మీకు పర్మనెంట్ అయిపోతుంది. అంటే చాలామంది వచ్చేసి టెన్ ఇయర్స్ వరకు మాత్రమే జాబ్ చేస్తారు దీనిలోన. మీరు ఇంకా ఎక్స్ట్రా చేయాలనుకుంటే కూడా మీరు పర్మనెంట్ కమిషన్ ద్వారా మీరు ఇంకా ఒక ఫోర్ ఇయర్స్ అని మీరు పర్మనెంట్ కమిషన్ ద్వారా మీరైతే జాబ్ అయితే చేయొచ్చు. బట్ ఇప్పుడు నేను చెప్పినటువంటి శాలరీ బేస్ కానీ ఏదైతే ఉందో మొత్తం కూడా అంతా కూడా ఒకటే. మీకు పర్ మంత్ అనేది అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్గా లక్ష నలభై వేల అబోవ్ మీకు శాలరీ అయితే వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు. మీకు టెన్ ఇయర్సే కదా తర్వాత తీసేస్తారంటే తీసేయరు. మీరు జాబ్ చేసుకోవచ్చు అంటే కూడా చేసుకోవచ్చు అనమాట. అట్నే కంటిన్యూ అయితే అవ్వచ్చు. లేదు నాకు టెన్ ఇయర్సే చాలు నేను రిటైర్మెంట్ అవుతాను అనుకుంటే కూడా మీరు టెన్ ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత కూడా మీరు ఇంటికైతే రావచ్చు అనమాట. ఇంత బ్రదర్ కూడా మనకు ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ స్థాయి ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పాను అనుకుంటాను. అయితే దీనిలో మనకి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు ఏంటి మనకు తెలియాలంటే మనకు ఫుల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు తెలియదు. మనకి ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే మనకు దానిలో మెన్షన్ చేసి ఉంటాడు అనమాట. మళ్ళీ చెప్తున్నాను, షార్ట్ సర్వీస్ ఎంట్రీ కింద మనకు టెక్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు. ఎవరికైతే మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళకు ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. బీటెక్ ఎవరైతే చేసి ఉంటారో ఇంజనీరింగ్ డిగ్రీ అనేది వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. And apply starting date, apply last date చూసుకున్నట్లయితే January seven two thousand twenty five నుండి February fifth two thousand twenty five వరకు అప్లై అయితే చేసుకోవచ్చు ఆన్లైన్ అప్లికేషన్ అది. అండ్ దీనికి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. ఓన్లీ మీ అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటే కనుక మీకు జాయినింగ్ లెటర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే ఈ నోటిఫికేషన్కి ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా మీరు ఏం చేస్తారంటే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ గురించి మీరు డెప్త్గా అయితే తెలుసుకోండి. అసలు ఎస్ఎస్బి ఇంటర్వ్యూలో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ విధంగా మనకు ఇంటర్వ్యూ ఉంటుంది అండ్ అనేది మీరు కొద్దిగా చూడండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. అండ్ ఎవరైతే ఇంతకుముందుకు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఫేస్ చేసి ఉంటారో వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా చూడండి, యూట్యూబ్లో చాలా అయితే ఉంటాయి అనమాట. అండ్ మీకు ఇంగ్లీష్ డెప్త్ అయితే బాగా తెలిసి ఉండాలి. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది మనకు ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే మనకు కండక్ట్ అయితే చేస్తారు కాబట్టి మీరు ఇంగ్లీష్ మీద కొద్దిగా గ్రిప్ అయితే ఉండాలి బాగా. మీకు వీడియోస్ అయితే ఉంటాయి యూట్యూబ్లో, చాలా వీడియోస్ ఉంటాయి యూ ఇంగ్లీష్వి, చూడండి ఒకసారి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతున్నారని మీకు ఒక ఐడియా అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు నామకే వాస్తే అప్లై చేసి అంటే ఆఫీసర్ స్థాయి పోస్టులు కాబట్టి జాబ్ వస్తుంది, దీనికి ఎటువంటి రన్నింగ్ లేదు, ఎగ్జామ్ లేదు అనుకుని మీరు అంటే అప్లై చేస్తూ ఉంటారు. బట్ మీకు వీటిలోనే జాబ్ రావాలంటే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అయితే ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా టఫ్గా అయితే ఉంటుంది. మీరు అనుకున్నంత ఈజీ అయితే ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా మీరు నెగ్లెక్ట్ అయితే చేసుకోకుండా ముందుగా మీరు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది ఏ విధంగా ఉంటుంది అని మీరు మొత్తంగా తెలుసుకోండి. ఎంత ప్రతి కూడా మీకు ఇంకేమైనా డౌట్ కనుక కింద కామెంట్ చేయండి. అండ్ ఈ షార్ట్ నోటీస్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టుంటాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. Thank you.